Vallabhaneni Vamsi రెండు వేల పద్నాలుగులో గన్నవరం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన సమయంలో వైసీపీ అధినేత జగన్ ను ఉద్దేశించి మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఆనాడు వంశీ వైసీపీ పార్టీ ఆలీబాబా నలభై దొంగల పార్టీ అని, రెండు వేల నాలుగులో జగన్ ఆస్తులన్నీ, రెండు వేల తొమ్మిది కల్లా జగన్ ఆస్తులన్నీ పెంచుకున్నాడని, పదహారు నెలలు జైలులో ఉండటానికి కారణం ఏంటని ప్రశ్నించాడు. రెండు వేల పద్నాలుగులో కూడా జగన్ దొంగ అని మాట్లాడిన వంశీ ఒక్కసారి అప్పటి అధికార వైసీపీ పార్టీలో చేరి ప్లేటు ఫిరాయించారు. చంద్రబాబు కుటుంబాన్ని అత్యంత హీనంగా మాట్లాడిన వంశీ జగన్ కు దగ్గరై అతని మెప్పు కోసం టీడీపీ రీజనల్ ఆఫీసును ధ్వంసం చేశాడు. ఆ కేసులో ఏ సెవెంటీ వన్ ముద్దాయిగా ఉండి కిడ్నాప్, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో ఏ వన్ గా రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ఆయన కాడికి సెటిల్మెంట్లు, మట్టి దోపిడీ, భూదోపిడీలు చేసి కోట్ల రూపాయలు సంపాదించిన వంశీకి తన స్నేహితుడైన కొడాలి నాని కూడా సపోర్ట్ చేయట్లేదంటే ప్రజలు అర్థం చేసుకోవాలని విశ్లేషకులు అంటున్నారు.